ముందుగా ఈరోజు ఇక్కడ రావడం చాలా ఆనంగా ఉంది కాకపోతే అంతకంటే ముందుగా ఈరోజు మన తెలిసిందే చాలా గొప్ప వ్యక్తి సీనియర్ నటుడు విజయకాంత్ గారు ఈరోజు పై లోకానికి వెళ్ళారు అండ్ ఆయన గొప్ప నటుడే కాదు ఒక ఒక మంచి పొలిటికల్ ఐడియాలజీతో ఉన్న ఒక మనిషి ఒక గొప్ప వ్యక్తి ఆయన ఆయన గురించి మెయిన్గా ఎందుకంటే షేర్ చేసుకోవాల్సింది మన ఇండస్ట్రీ ఆయన మన ఆయన అడుగు జాడల్లో ఎంతో మంది చూసొచ్చున్నాం మా చైల్డ్హుడ్ అంతా ఆయన సినిమాలు చూసి పెరిగాం అండ్ ఆయన గురించి చెప్పాలన్నారా ఆయన ఇంట్లో ఎప్పుడండి మాకు చెన్నైలో ఫస్ట్ ఇండస్ట్రీ ఉన్నప్పుడు అక్కడే ఉన్నాం కాబట్టి బాగా తెలుసు ఎప్పుడు వారి ఇంటి బయట రెండు మూడు వందల మంది జనాలు నిలబడుతూ ఉంటారండి ఆకలి నా ఇంటికి వస్తే ఆకలి తీరకుండా వెళ్ళింది వాళ్ళు లేరు అక్కడ అంత గొప్ప వ్యక్తి ఆయన ఆయన కుటుంబం ఈరోజు ఆయన మంత లేరు కానీ ఆయన చేసిన సినిమాలు కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు మంచి విషయాలు కలకాలం నిల్చుండిపోతాయి ఆయన ఎప్పటికీ మనలో ఉంటాడు మనతో పాటే ఉంటాడు సినిమా ద్వారా అండ్ వాళ్ళ కుటుంబానికి వాళ్ళ ఫ్యాన్స్కి ఆయన లవ్డ్ వన్స్కి ప్రతి ఒక్కరికి మై కండోలిసెస్ ఆయన ఆత్మశాంతాలని ఆ శివుడిని కోరుకుంటున్నాను ఓం నమ శివాయ तो शैल ऑल द बेस्ट फॉर यू प्लीज ऑल द बेस्ट एंड प्रत्येक डायरेक्टर గారికి प्रोड्यूसर గారికి యూ డైరెక్టర్ గారికి కెమెరా맨 గారికి స్టంట్ డైరెక్టర్ కి అండ్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కి టెక్నీషియన్ ఆఫ్ ది ఫిల్మ్ ऑल द वेरी बेस्ट ट्रेलर చూసాను చాలా బాగుంది ఎక్సైటింగ్ అండ్ 30వ తారీఖున డిసెంబర్ రిలీజ్ అవుతుంది 2023 సో ఎండింగ్ ది న్యూ ఇయర్ విత్ అ బ్యాంక్ సూపర్ సూపర్ అమ్ కొత్త సంవత్సరం ఈ ఇయర్ ఎండింగ్లో సూపర్ హిట్ ఇచ్చి సూపర్ హిట్తో పాటు కొత్త ఇయర్ ఎంటర్ అవ్వాలన్న దేవుణ్ణి కోరుకుంటున్నాం ప్రతి ఒక్కరికి అండ్ కౌశల్ గురించి ఎప్పుడైతే తెలుసు చాలా సార్లు మేము కలుస్తూ ఉన్నాము అండ్ ముఖ్యంగా ఆయన ఫేమస్ ఆయన ఆర్మీ అండ్ జోలికి వెళ్ళకూడదు వెళ్తే పెద్ద ఆర్మీ వచ్చేస్తుంది అనమాట సో ఇట్స్ రియలీ గుడ్ ఇట్స్ నాట్ ఈజీ అంచులంచులుగా సొంతంగా బైక్ వచ్చి అండ్ ఇంతమంది క్రేజ్ సంపాదించుకొని ఒక బిగ్ బాస్ అంటూ షోలో గెలిచి అండ్ హీ వాజ్ అతని గురించి ఆయన గురించి చెప్పాలంటే హీ వాజ్ ఆల్ హీ నెవర్ గేవ్ అప్ అండ్ ప్రతి ఒక్కరికి అయినో హీ ఆల్సో స్ట్రగుల్డ్ అ లాట్ అండ్ ఇట్స్ నాట్ ఈజీ అండ్ ఏ జట్టుగా గాలి ఉన్నట్టు ఇండస్ట్రీలో ఏ జట్టుగా గాలి అలా కొడుతూ ఉంటుంది అందరికీ కష్టాలు సుఖాలు సమానంగా ఇచ్చే వస్తుంది అనమాట ఇండస్ట్రీ దేవుడు ఎలాగ అందరికి ఇస్తారు ఇండస్ట్రీ కూడా అలాగే ఇస్తుంది ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ అగ్రి చేస్తారు అనుకుంటు అది అండ్ సార్ వంద సినిమాలు తీసారు ఆయన హండ్రెడ్ పర్సెంట్ అగ్రీ చేస్తారు అనుకుంటాను